హాయ్ అండి, ఈరోజు నేను చికెను కైమా చేస్తున్నానండి. కీమా ఎలా చేయాలనో చూపించేస్తాను. ఇలా అంతా శుభ్రంగా కడుక్కొని ముక్కలు ముక్కలు చేసి పెట్టుకోవాలండి. ఇలా ఎముకలు కూడా పక్కకు తీసేస్తామండి. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి చికెన్ వేసేసుకుంటున్నాను. మీరు చికెను కీమా చేసుకోవాలంటే ముందుగానే శుభ్రంగా అన్నీ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొచ్చుకోవచ్చండి, ఎముకలు లేకుండా తీసేసుకొని. నేను నార్మల్ చికెన్ తీసుకున్నాను, అందుకని చూపిస్తున్నాను. కొద్దిగా అల్లం, చెక్క లవంగాలు, కొద్దిగా ఎండు కొబ్బరి ఇందులోకి, కొద్దిగా ధనియాల పొడి అండి, సరిపడమైన కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అండి. మళ్ళీ చూసి వేసుకోవచ్చు. గరం మసాలా కొద్దిగా వేసి ఇది మెత్తగా కొట్టుకుందామండి. ముద్దకు వచ్చేమైనా వాటర్ గీటర్ వేసుకోకూడదండి. చూడండి, ఈ విధంగా అంతా మిక్సీకి కుట్టుకున్నానండి. ఇలా చేతికి కొద్దిగా ఆయిల్ పట్టించుకొని చిన్న చిన్న ఉంటలు చేసుకుందామండి. అన్నీ ఆ సైజు ఉంటలు అయితే చాలు. ఇలా అన్నీ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా అన్నీ ఉంటలు కట్టుకున్నానండి, కైమా ఉంటలు. ఇంక ఏం చేది చూపించేస్తాను. చూడండి, స్టవ్ వెలిగించేసి పెనం పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను తగినంత. ఉల్లిపాయ సన్నగా ముక్కలు చేసేసుకుంటున్నానండి. బాగా యాగనిద్దామండి. చూడండి, కొద్దిగా పసుపు దీంట్లో ఇందులోకి వేస్తాము. అందులో కొద్దిగా వేసినాం కదా చికెన్లోకి, కొద్దిగా ఇందులోకి వేస్తామండి. కొద్దిగా సాల్ట్, చాలు, ఆ మాత్రము ఉల్లిపాయ వేగితే ఇప్పుడు ఒక్కొక్క ఉంట ఎత్తి అందులోకి వేసుకుందామండి. అలాగే అన్నీ వేసేసుకొని కదలకుండా ఉంచేసుకుందాము. ఇవి కూడా ఇందులోకి వేసేసుకుందామండి. ఎమ్మకలు ఏగిపోతాయి, వేస్ట్ కాకుండా ఇందులోకి అవి కూడా వేసేసుకుందాము. కాసేపు అట్లే మగ్గనిద్దామండి సన్న మంటన. ఇలా ఒక్కొక్కటి తిప్పుకోవాలండి. ఆయిల్లోనే బాగా వేగనీయాల. మూత పెట్టేసి ఇంకా కాసేపు మగ్గనిద్దాము. చూడండి, కొద్దిగా చిల్లీ చికెన్ మసాలా వేసుకుందామండి. ఇది ప్యాకెట్ అండి, ఎందులోకైనా వేసుకోవచ్చు. కొద్దిగా వేసుకుందాము, చాలు. బాగా కలిపేస్తాము. చూడండి, ఇప్పుడు ఈ చికెన్ కొట్టుకున్నాం కదండి కీమా, వాటి నీళ్ళు వేసేస్తున్నాను. ఇవి ఉడకాల కొంచెము, లోపల పచ్చివంతా ఉడికిపోవాలి కదండి. అలా ముక్కలు చెదిరిపోకుండా ఆయిల్లో వేయించుకొని ఆమెను వాటర్ వేసుకోవాలి కొద్దిగా. ఉడకనిద్దామండి. ఇవన్నీ నీళ్ళన్నీ మిరిపోయిందాక ఉడకనిద్దాం. చూడండి, ఒకసారి మధ్యలో వాటర్లో అంతా కలుపుకోవాలండి దీన్ని, ముక్కల్ని. ఈ ఉంటలు ఎలా ఎలా తిప్పితే అవి ఉడికేది లేనిది ఇరుపక్కల ఉడికిపోతాయి. ఈ వాటర్ మొత్తం ఇమిరిపోవాలా.
చూడండి, ఈ విధంగా బాగా ఏగనిచ్చేస్తాము. ఆయిల్ బయటకు వచ్చేట్టుగా ఏగిపోయింది. ఇలా ఏగాల, ఎర్రగా ఏగిరి ఉంటలన్నీ బాగుంటాయండి. బాగా ఉడికేసి ఉంటాయి, చాలా బాగుంటుంది. సాగు కట్ చేసేసుకుందాము. చూడండి, చికెన్ కీమా ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇదే విధంగా తయారు చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.